శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాలను తెలుసుకోవడంలో భాగంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. దాంట్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది, ఏ పరిహారం చేస్తే లేదా ఏ చిన్న పని చేస్తే ప్రతి విషయంలోనూ వ్యవహారంలోనూ ముందంజలో ఉంటారు, ఆర్థికపరమైన అంశాలన్నీ ఎలా కలిసి వస్తాయి అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. దాంట్లో తెలుసుకోవడంలో కంటే ముందుగా అసలు వృషభ రాశి అంటే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో, అంటే ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం వృషభ రాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం కాస్త గ్రహ గతుల్ని పరిశీలించినట్లయితే దశమ స్థానంలో కుంభంలో కంటక శని సంచారం జరుగుతోంది. వ్యయస్థానంలో గురు రాహువుల సంచారం జరుగుతోంది. అలాగే కర్కాటకంలో రవి, సింహంలో బుధ శుక్ర కుజులు సంచరిస్తున్నారు. దాదాపుగా ద్వితీయార్థంలో రవి కుజ శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు చెందటం అనేటువంటిది జరుగుతోంది. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలని ఈ మాసం నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహచారాన్ని బట్టి గనక చూసేటట్లయితే వృషభ రాశి వారికి ఈ మాసం కొన్ని అంశాల్లో చాలా బాగుంది, కొన్ని అంశాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల నుంచి సులభంగా ఎలా తప్పించుకోవాలి అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఏ అంశాల్లో బాగుంది అని అంటే వృత్తిపరమైనటువంటి అంశాల్లో, అంటే మీరు చేసేది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా కూడా మీకు దాంట్లో ఎదురులేదు, చక్కగా మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయగలుగుతారు. దేవాలయ సందర్శన చేస్తారు. మరి ముఖ్యంగా శివాలయాల్ని సందర్శిస్తారు. మరి ఈ కేతుగ్రహ సంచార రీత్యా శత్రువుల మీద విజయం సాధిస్తారు. రాదు అనుకున్నటువంటి డబ్బు కూడా ఈ మాసం మీ చేతికి వస్తుంది. మీరు ఊహించినటువంటి ధనం మీ చేతికి అందేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. ప్రథమార్థంలో రవిగ్రహ సంచార రీత్యా తండ్రి గారికి కానీ తండ్రి వంటి వారి నుంచి కానీ సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. కానీ ద్వితీయార్థంలో మాత్రం తండ్రి గారితో కానీ జీవిత భాగస్వామితో కానీ కొన్ని అభిప్రాయ భేదాలు రావచ్చు. లేదా కొంతమందికి వారి వ్యక్తిగత జన్మ జాతకరీత్యా తండ్రి గారికి కానీ జీవిత భాగస్వామికి కానీ కొన్ని అనారోగ్య సూచనలు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. మరి ఏ విషయంలో కొంచెం ఇబ్బంది కూడా పడతారు అని ఆలోచించేటట్లయితే రవి కుజుల అలాగే శని కుజుల రవి శనుల సమసప్తక స్థితి రీత్యా ప్రతి పనిలోనూ 10 అడుగులు ముందుకేస్తే 20 అడుగులు వెనక్కి వెళ్తూ ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా విసుగు వస్తుంది. ఒక పని కోసం 10 సార్లు తిరగవలసి వస్తుంది. ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. ఇంత కష్టపడి పనిచేసినా శ్రమకి తగినటువంటి ఫలితం రాదు. సహజ సిద్ధంగానే ఎంతో ఓర్పుగా సహనంగా ఉండేటువంటి వృషభ రాశి వారికి వాళ్ళ సహనానికి పరీక్ష పెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి కనుక ఈ మాసం వృషభ రాశి వారు గురు, శని, రవి, కుజుల యొక్క శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. ఒకవేళ అవి జరిపించుకోలేని పక్షంలో మీరు చేయవలసింది ఏంటంటే మీ ఇంట్లో ఒక చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం ఈ మాసం కనుక చేసేటట్లయితే ఈ మాసం కొంత గ్రహగతులు కొంత వ్యతిరేకంగా ఉన్నాయి కనుక వాటి నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. దానివల్ల రుణాలు తీర్చగలుగుతారు, ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. ఏ పని మొదలుపెట్టినా అత్యంత అద్భుతంగా సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. ఏం చేయాలంటే మీ ఇంట్లో వాయువ్యం మూల అంటే పడమరకి ఉత్తరానికి మధ్య ఉన్నటువంటి మూలని వాయువ్యం మూల అంటారు. ఆ వాయువ్యం మూల ఆంజనేయ స్వామి వారి ఫోటోనుంచండి. అది కూడా కుదిరితే సంజీవిని పర్వతాన్ని ఎత్తుకుని వెళుతున్నటువంటి ఆంజనేయ స్వామి వారి ఫోటో నుంచి పూజించేటట్లయితే మీరు చేసేటువంటి ఏ వ్యవహారంలోనూ మీకు ఎదురు లేనటువంటి పరిస్థితులుంటాయి, మీకు తిరుగుండదు. ఇది కేవలం వృషభ రాశి వారికి మాత్రం చెప్పబడుతున్నటువంటి పరిహారం. ఇలా చేస్తే ఏం జరుగుతుంది? మీరు ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ అవుతుంది. మీరు అవుతుందా అవదా అనేటువంటిది మీరు బేరీజు వేసుకోవాలంటే ఈ పని చేసి, ఇంతకుముందు ఒక పని కోసం ఎన్ని పనుల కోసం ఎన్నిసార్లు ప్రయత్నం చేశారు, ఇది చేయటం మొదలుపెట్టిన తర్వాత మీ పనుల విధానం, వాటి యొక్క పోకడ ఎలా ఉంది అనేటువంటి అంశాన్ని కూడా మీరు ఖచ్చితంగా గమనించుకోవచ్చు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక వృషభ రాశి వారి కోసం ప్రత్యేకంగా ఈ పరిహారాన్ని చెప్పడం జరుగుతోంది. ఇక ఆర్థికపరమైన అంశాల్లో ఎదుగుదల కూడా ఉంటుంది. ఎట్లా ఉంటుంది? అప్పులు, రుణాలు తీర్చగలుగుతారు. కావలసినటువంటి వ్యాపార పురోభివృద్ధి కోసం కానీ, నూతన గృహ నిర్మాణం కోసం కానీ, నూతనంగా ఏదైనా సరే వాహనాలు కొనుగోలు చేయటం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. వాటికి మీరు అనుకున్నటువంటి లోన్స్ శాంక్షన్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. గతంలో 10 సార్లు తిరగాల్సి వస్తుంది. ఈ పరిహారం చేశాక అన్నిసార్లు తిరగాల్సిన అవసరం రాదు, చాలా త్వరగా పూర్తవుతుంది. కనుక వృషభ రాశి వారు చక్కగా ఈ పరిహారం చేసుకోండి. చేయగలిగినటువంటి వాళ్ళు రవి, శని, కుజ, గురుల యొక్క శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఇకపోతే ఈ మాసం ఎవరైతే వృషభ రాశి వారు ఉంటారో, ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. కొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ప్రతి చిన్న పనికి దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మీకు సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా ప్రతి విషయానికి, కుటుంబంలో జరిగేటువంటి ప్రతి దానికి మీరే బాధ్యత వహించవలసి వస్తుంది. సహజ సిద్ధంగానే బాధ్యతలు మోసే మనస్తత్వం ఉన్న వృషభ రాశి వాళ్ళకు కూడా ఒకానొక సమయంలో కొంత చిరాకు కలుగుతుంది. కనుక నేను చెప్పిన పరిహారాన్ని తప్పనిసరిగా పాటించండి. ఇకపోతే దాన గుణాన్ని అలవర్చుకోండి. అలాగే ప్రతిరోజు ఈ మాసం నియమితమైనటువంటి వ్యాయామం తప్పనిసరిగా చేయండి. యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి తప్పనిసరిగా పాటించండి. ఇవి ఎందుకు చెప్పవలసి వస్తుందంటే ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అవి రాకుండా నియమితమైనటువంటి వ్యాయామం చేయటం అనేటువంటిది తప్పనిసరిగా అలవాటు చేసుకోండి. మరి ముఖ్యంగా 35 సంవత్సరాలు దాటినటువంటి వృషభ రాశి వారికి, అలాగే 40-45 సంవత్సరాలు దాటినటువంటి వృషభ రాశి వారికి కొంత ఆరోగ్యంలో మార్పులు వస్తాయి. వాత సంబంధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అంటే జాయింట్ పెయిన్స్ కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, హెడేక్ అంటే తలనొప్పి కానీ, గొంతు నొప్పి కానీ ఇటువంటివి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి తప్పనిసరిగా ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఇవి మీకు ఈ మాసం కొంచెం ఎక్కువగానే జాగ్రత్తలు చెప్పడం జరిగింది. అంత మాత్రంతో బాగోలేదు అనుకోవద్దు. మీరు ఏది ఏమైనప్పటికీ మీ రాశ్యధిపతి అయినటువంటి శుక్రగ్రహ సంచార రీత్యా, అలాగే స్వక్షేత్రంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచార రీత్యా మీకు తెలియకుండానే రాజయోగం ఏర్పడుతుంది. సహజంగానే మీరున్న స్థితి కంటే ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. కానీ నేను చెప్పినటువంటి ఇంట్లో చేసేటువంటి ఆ చిన్న పరిహారాన్ని చేయండి, అద్భుతమైనటువంటి ఫలితాలని పొందటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే వృషభ రాశి వారికి సంతానరీత్యా చిక్కులుంటాయి. అది కూడా పురుష సంతానం కనుక వృషభ రాశి వాళ్ళకు ఉండేటట్లయితే వాళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పురుష సంతానం కాస్త దూకుడు మీద ఉంటారు, వాళ్ళకి ఏదన్నా కొంత ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు తప్పనిసరిగా మీరు ఈ నవగ్రహ శాంతి రుద్రాభిషేకం జరిపించుకోండి. ఇకపోతే వృషభ రాశి వాళ్ళకి మరి ముఖ్యంగా కొంతకాలం పాటు అద్భుతంగా ఉంటుంది, కొంతకాలం పాటు అయోమయంగా ఉంటుంది. ఈ మాసం ఇలా గడిచిపోతుంది. ఆ తర్వాత మరి ముఖ్యంగా ఒక 6 నెలల తర్వాత నుంచి వృషభ రాశి వాళ్ళకి అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. ఈ వచ్చే లోపల నేను చెప్పినటువంటి శాంతి పరిహార క్రియలను చేసుకోగలిగితే చాలా సునాయాసంగా ఈ మాసంలో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఈ గ్రహగతులు ఎలా ఉన్నా నేను చెప్పినటువంటి పరిహారం చేస్తే మీకు ఈ మాసం ఏ రంగంలోనూ ఎదురుండదు. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. ఇవి నేను చెప్పదలుచుకున్న అంశాలు. కనుక వృషభ రాశి వారు నేను చెప్పిన పరిహారాన్ని పాటించి జాగ్రత్తలు తీసుకుని చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.